భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాచారం గ్రామంలో ఓ కాలనీలో కరెంటు బిల్లు కట్టలేదని సుమారు 30 నుంచి 40 కుటుంబాలకు గల కరెంటును విద్యుత్ అధికారులు కట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న గిరిజన సంఘం నాయకులు తంబల రవి ఆ కాలనీ వాసుల గోడును విని కరెంటు కట్ చేయడం కరెక్ట్ కాదని, వాళ్లకు 2-3 నెలలు టైం ఇవ్వాలని కాలనీ వాసుల తరపున కోరారు. నిరుపేద కుటుంబాలైన వారికి వెంటనే కరెంటు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలు వాళ్ళు అధికారులు వెంటనే స్పందించి ఆ సమస్యకు పరిష్కారం వెంటనే చేయాలని గిరిజన సంఘం నాయకులు కోరారు.
పోతేనే ముద్ద.
స్థానిక ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ స్పందించి మా దళితుల పట్ల కొద్దిగా జాలి దూపాలి అని మేము కోరుతున్నాం.
మరి జీరో బిల్లు వచ్చిందని మేము కట్టకుండా మానేస్తున్నాం. మానేస్తే మరి 1600 కట్టినాం. కట్టాక కూడా కరెంటు కలపమంటే కలపకుండా పొద్దున వెళ్ళిండి, ఇప్పుడు రాలేదు. మరి మేము చీకట్లో ఎట్లా ఉండాలా? ఒక్క ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదు, 100 ఇళ్ళు. ఇప్పుడు ఆ బజార్ ఈ బజార్ కూడా మొత్తం కట్ చేశారు.
500 కడుతున్నా కానీ కలపలేదు స్వామి. మళ్ళీ బిల్లు తగ్గి 400 కడుతున్నా, కట్టలేదు, కలపలేదు.
సుమారు 40-50 కుటుంబాలు నాచారం గ్రామంలో ఈ పూట పొద్దుడు పూట కరెంటు కట్ చేసిపోయారు. వాళ్ళకి ఇంట్లో ఫ్యాన్ ఉంటే లైట్ లేదు, లైట్ ఉంటే ఫ్యాన్ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న కుటుంబాలు మరి ఇంత వివక్ష ఎందుకు దళితులు అంటే?
అసలు ఫ్యాన్ లేదు, ఏం లేదు, దోమలు పడటమే.
నేను ప్రత్యక్షం చెప్పదలిసింది ఏంటంటే వీళ్ళకి నైట్ కల్లా వాళ్ళకి కరెంట్ అరేంజ్ చేయండి. అందరూ పేషెంట్లు, ముసలోళ్ళు, మొక్కోళ్ళు, పిల్లలు, వాళ్ళు పొద్దునుంచి కరెంటు లేక నానా వ్యవస్థ ఇబ్బంది పడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఓట్లేసి గెలిపించుకుంది ఎందుకు? చీకట్లో బతకడానికైనా?
మళ్ళీ లేకమని బాగు చేస్తున్నారు.
ఈ వీక్స్ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం, సాయంత్రం కల్లా వాళ్ళకి కరెంటు ఏర్పాటు చేయాలి.
నీడు దేనికెత్తడు కొట్లో ఒకసారి దంతే పోద్ది.
చేసి ఈరోజు డబ్బులు కట్టలేదని చెప్పేసి కరెంట్ కట్ చేశారు. వాళ్ళు పేదవాళ్ళు, ప్రతి ఒక్క ఇల్లు పేద కుటుంబం చెందిన వాళ్ళుగా మేము ఇక్కడ చూస్తుంటే, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నది. కానీ ఒక్క నెల కట్టని స్థితిలో ఉన్న వాళ్ళని ఒక్క సమాచారం లేకోకుండా, నోటీస్ ఏమి ఇవ్వకోకుండా ఈరోజు కరెంటు వాళ్ళు సంబంధించిన వాళ్ళు కట్ చేసి వెళ్ళిపోవడం వల్ల చాలా బాధాకరంగా అనిపించిందండి మాకు కూడా. కరెంటు వాళ్ళు దీన్ని స్పందించి సాయంత్రం కల్లా వాళ్ళకి టైం ఇచ్చి, ఒక నెల 2 నెలల్లో టైం ఇచ్చి అయినా వాళ్ళు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ డబ్బులు లేని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కూలికి వెళ్తేనే పొట్ట, ఇవాళ పిల్లలు వాళ్ళ భార్యలు అందరూ బతకాల. అలాంటి స్థితిలో ఒక ఇంటికి ఒక నెలకు వచ్చి 2000 3000 బిల్లు వచ్చిందండి. మరి 2 యూనిట్లు అన్న ఫ్రీ అన్నప్పుడు 2000 3000 ఎట్లా వస్తుందండి?